హాయ్ అండి. ఏంటి అక్క ఈరోజు ఏదో బాక్స్తో వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, నన్ను ఎక్కువగా చాలా రోజుల నుంచి కామెంట్స్లో అడిగేది మీ జ్యువెలరీ చూపించరా అక్క అని అడుగుతున్నారండి. రోజు చూపిద్దాం చేద్దాం వీడియో అనుకుంటున్నాను, అలా ఆలస్యం అయిపోయింది. ఎవరు ఏమనుకోవద్దండి. ప్రస్తుతానికి నా దగ్గర అయితే గోల్డ్ ఏమీ లేదండి. ఈ నల్లపూసలు ఒకటే ఉంది. ఈ నల్లపూసలు కూడా పెళ్ళికి చేయించుకున్నానండి. షార్ట్ నల్లపూసలు 2 స్టెప్స్ వస్తుంది, 4 గ్రామ్స్ అండి. చూస్తున్నారు కదా మోడల్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇంకా నా దగ్గర గోల్డ్ ఎందుకు లేదు, బ్యాంక్లో ఎందుకు పెట్టానంటే మేము బాబు చదువు కోసమని ఒక చోట సరిగ్గా ఉండట్లేదు, ఇలా తిరగటం అయిపోతుంది. ఇంట్లో బంగారం పెట్టుకుని కూడా బయటికి వెళ్ళలేం కదండి, ఈ రోజులు కూడా అసలు బాగోలేదు అని ఇంకా గోల్డ్ అంతా బ్యాంక్లో పెట్టేశాను. ఇంకా మరి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అంత మాట తీయటం అవ్వదనేసి ఈ నెక్లెస్ అయితే 1 గ్రామ్ గోల్డ్లో తీసుకున్నానండి. చాలా బాగుంటుంది నెక్లెస్ ఇది. అందరూ కూడా గోల్డే అనుకుంటారు, కాదండి ఇది గోల్డ్ కాదు, 1 గ్రామ్ గోల్డ్ మాట. చక్కగా చాలా బాగుంటుంది. గోల్డ్ మించి ఉంటున్నాయి ఇప్పుడు, గోల్డ్నే వేసుకొని అవసరం లేదండి. చక్కగా ఇలాంటివి వాడేస్తే అయిపోతుంది, మనకు నచ్చింది వేసుకుని తీసేస్తే అయిపోతుందండి. ఇంకా నెక్లెస్ మీద ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వండి, చాలా బాగుంటాయి. వెయిట్గానే ఉంటుంది కానీ ఇంకా తప్పదు మరి <laughs> ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మరి కొంచెం డల్గా ఉండకూడదు కదా మనం అనేసి అలా సింపుల్గా తీసుకున్నాను. ఈ బుట్టలు కూడా బాగుంటాయండి, అవి కూడా నచ్చే తీసుకున్నాను. ఇవి అయితే మీరు ఎంత మాట చూసే బుట్టలే, ఇవి కూడా బాగుంటాయండి సింపుల్గానే. ఇంకా బ్యాంగిల్స్ లాస్ట్గా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.